V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
వండర్ఫుల్ గురు.
అయ్యి బాబు, ఏం పాటండి బాబు, ఏం పాట! అలాంటి పాట నేను ఎప్పుడు వినలేదండి బాబు.
అటువంటి పాట నేను ఎక్కడా వినలేదు.
వాళ్ళ ఆవిడ ఎక్కడ పాడింది?
మరెవరు పాడండి బాబు?
పాడింది సితార్. వీడు పాడమన్నప్పుడు పాడిందా? లేదు. సితార్ వాయింపు వినగానే మొదలెట్టింది. అంటే మజా ఎక్కడుందన్నమాట? వాయింపులో ఉంది. నువ్వు ఏమైనా చెప్పు గురు, ఇష్టం ఎక్కడ ఉంటుందో ప్రేమ అక్కడ ఉంటుంది, ప్రేమ ఎక్కడ ఉంటుందో ఫలితం అక్కడే ఉంటుంది. అంటే ఏమిటి? వాళ్ళిద్దరూ లవర్స్. అదే మ్యూజిక్ లవర్స్. వాయిద్యానికి గాత్రం అంటే ఇష్టం, గాత్రానికి వాయిద్యం అంటే ఇష్టం. ఆ రెండింటి కాంబినేషనే జనార్దన్ మీ ఆవిడ. The best combination. Anyhow, yesterday was a wonderful night. <laughs> The best combination.
నాన్న, వాళ్ళిద్దరూ మొగుడు పెళ్ళాలైతే బాగుంటుందని చెప్పావే, వీడు పెళ్ళాం గురించేనా?
ఎందుకండి నవ్వుతున్నారు? అదిగో ఆయన వచ్చారు, ఆయనతోనే చెప్పండి.
ఏమండి, సితార మీ తాతలా వాయిస్తానంటే సితార కొనుక్కొచ్చి ప్రజెంట్ చేశాను. సితార ప్రాక్టీస్ చేయమంటే తంబూర్లా పట్టుకుని వాయిస్తుంది. నవకేం చేయమంటారు? మీరైతే ఏం చేస్తారు చెప్పండి?
చేతగాని వాటిల్లో చేతులు దూర్చను.
ఎలా చేతనవుతుందండి? బిడ్డ పుట్టగానే అన్నం తినేయగలదా?
తినడం చేతగాని బిడ్డకి అంత అర్జెంటుగా అన్నం పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఓకే సార్, ఆయన వచ్చారుగా, క్యారియా. వస్తానండి.
ఈరోజు శనివారం.
ఈ మధ్య మీరు వారాలు కూడా మర్చిపోతున్నారు. ఈరోజు ఆదివారం. ఏమిటిది?
కథ చదువుతున్నాను.
కథకి ఇదే నా టైము.
ఇంట్రెస్ట్ అయిన కథలకు టైం అంటూ ఉండదు.
ఏమిటో ఆ కథ?
భార్యాభర్తల కథ. వాళ్ళ జీవితం గోదావరిలా ప్రారంభమైంది.
మధ్యలో పాయలుగా పెడుతుంది. చివరకు అది ఎలా కలవబోతుందో పూర్తిగా చదివి తీరాలి.
ఇందులో చదివేదే ఉంది. గోదావరి ఎన్ని పాయలైనా చివరికి కలిసేది సముద్రంలోనే. ఒక చోటకే చేరాలి.
నువ్వు చెప్పినంత తేలిక కాదు క్లైమాక్స్.
ఏ?
ఈ మధ్య కథలు కొత్త రకంగా మలుపులు తిరుగుతున్నాయి. ఆ మలుపులు చదివే వరకు నేను నిద్రపోను. డిస్టర్బ్ చేయొద్దు.
అమ్మాయి లక్ష్మి, ఓ చెంచాడు కాఫీ పొడి ఉంటే ఇస్తావమ్మా? లక్ష్మీదేవి లాంటి కళ ఉందమ్మా నీ మొహంలో. దానకన్నుడింట్లో పుట్టవలసిందానివి. ఏమిటో ఈ తాగుబోతాడు కొంపలో పడ్డావు, నీ కర్మగాలి. అదేమిటమ్మా?
కాఫీ పొడి లేదు.
పోనీలేమ్మా, 2 చెంచాలు పంచదార ఉంటే ఇవ్వమ్మా, రేపు పొద్దున్న తెచ్చిచ్చేస్తాను. నా తల్లివి కదూ, నా బంగారాన్ని కదూ, ఇవ్వమ్మా. నీకు సంగతి చెప్పాలనుకుంటున్నాను మీ ఆయన గురించి.
ఏమిటి, తాగుతున్నాడనేగా?
అది ఊరందరికీ తెలిసిన సంగతే, నీకు నాకు తెలియని సంగతి మరొకటి ఉందమ్మా. ఈ మధ్య రాసలీలలుగా పెడుతున్నాడంట. సంపాదించింది 5 10 సాని వాళ్ళ కొంపకెళ్ళి వాళ్ళ మొహాన పారేస్తున్నాడంటమ్మా.
చూడు, నువ్వు కూడా ఒక పని చెయ్యి.
ఏమిటి?
రాత్రికి మీ తలుపు గడి తీసుంచు.
ఎందుకు?
మా ఆయన వస్తాడు.
దేనికి?
నీతో పడుకోవడానికి.
అమ్మో, ఎంత మాట అన్నావు, ఎంత మాట అన్నావు.
లేకపోతే కాఫీ పొడి కావాలంటే కాఫీ పొడి అడుగు, చక్కెర కావాలంటే చక్కెర అడుగు. లేనిపోని విషయాలు ఇక్కడ చెప్పకు.
లేనిపోయి మాటలేవి నేను అనలేదు, నేను ఉన్న మాటే అన్నాను.
ఉంటాయి, మొగాడు తిరుగుతాడు. ఏ, నీ దగ్గర పడుకోలేదని బాధగా ఉందా?
ఛీ, నీ నోట్లో నోరు పెట్టేదానికంటే నోరు మూసుకుని వెళ్ళడం మంచిదమ్మా.
ఏటే నా మీద అంత నమ్మకం?
నమ్మకం ఏమిటయ్యా? వెంకటేశ్వర స్వామికి ఇద్దరున్నారు, దేవుడు కాకుండా పోయాడా? దశరథుడికి ముగ్గురున్నారు, మంచోడు కాకుండా పోయాడా? కృష్ణుడికి 16,000 మంది గోపికలున్నారు, దేవుడు కాకుండా పోయాడా?
అందరి పిల్లలు నీలాగే ఉంటే దేశం ఎంత బాగుపడేది. నాలో ఈ తాగుడు వీక్నెస్ ఉండబట్టే కదా వీళ్ళందరూ వచ్చి నీ దగ్గర ఇలా మాట్లాడుతున్నారు. చూడు, రేపటి నుంచి నేను తాగుడు మానేస్తా.
హలో సరళ,
రండి.
నీకు సితారంటే ఇష్టం కదూ?
అవును.
నా సితారంటే మరీ ఇష్టం కదూ? అదే రవిశంకర్ సితారంటే?
I love it.
అదే రవిశంకర్ స్వయంగా వచ్చి నీ ఎదురుగా వాయిస్తానంటే?
Oh, it's a thrill.
ఆ థ్రిల్లే నీకు చూపించబోతున్నాను.
నిజంగానా?
ఇవాళ గాంధీ మహల్లో రవిశంకర్ గారి సితార్ ప్రోగ్రామ్ ఉంది. నాకు 2 పాసులు వచ్చాయి. నువ్వు వస్తానంటే నిన్ను తీసుకెళ్తాను.
మరి మీ శ్రీమతి?
ఆయనే ఉంటే గుండు చేయించుకోవాల్సిన కర్మ ఏమిటి అందట వెనకడుకో ఇల్లాలు. ఆవిడే ఇంట్లో ఉంటే నాకీ సితారెందుకు? నువ్వు రాగలవా?
ఓకే, ఆయనతో ఒకసారి చెప్పి.
అవును, పాసులు రెండే ఉన్నాయన్నారుగా, మరి ఆయన రావాలంటే?
దాందే ఉంది, ఎక్స్ట్రా ట్రై చేస్తే సరిపోతుంది.
దేవుడి గురు, ఇందాక నుంచి కొడుతున్నావు, ఎక్కడికి? ఇంటికా? ఇలా ఇవ్వు, నేను ట్రై చేస్తాను.
ఎంగేజ్డా? సరే, ఎలాగో ఆయన వచ్చే టైం అయింది, ఈ లోపల నువ్వు రెడీ కావచ్చుగా.
అలాగే.
హలో, గాంధీమహల్ అండి?
అవునండి.
నేను సితార జనార్దన్ మాట్లాడుతున్నాను.
ఓ మీరా?
అవునండి, నాకు ప్రోగ్రామ్కి 2 పాసులు పంపించారు. దయచేసి ఇంకో పాస్ అరేంజ్ చేయగలరా?
అలాగే.
Okay, thank you.
Ring అవుతుంది. హలో,
Hello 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 hello
ఏమిటి గురు, సితారా? ఫోనే కాదు, నువ్వు లేనప్పుడు ఇంటిని కూడా ఎంగేజ్ చేసి పెడుతున్నావు అన్నమాట. బాగుంది గురు, సితార ఇప్పుడు ఇంట్లోనే ఉంటే ఇక నీకు తాజ్మహల్ దక్కినట్టే.
hello, good evening. Sarala, ఆయన వచ్చేసారు.
వస్తున్నా. సరిగ్గా టైంకి వచ్చారు, వెళ్దానండి.
ఎక్కడికి?
రవిశంకర్ సితార్ ప్రోగ్రామ్ కి ఆయన పాసులు తీసుకొచ్చారు.
నేను వస్తానని నీతో చెప్పానా?
నేను వెళ్దాం అనుకోలేదు, ఆయన పాసులు తెస్తే.
తెస్తే వెళ్ళు. నాకు సితారులు కచేరీలంటే చాలా అసహ్యం.
సారీ జనార్దన్ గారు, మీరు వెళ్ళరండి.
It's all right.
వెళ్ళు అంటే ఏమిటి మీ ఉద్దేశం? వెళ్లేదాన్ని అయితే మీరు వచ్చే వరకు నేను ఉండేదాన్ని కాను.
వెళ్ళడానికి సిద్ధపడేగా ముస్తాబయ్యావు.
అవును, మీరు వచ్చాక చెప్పి తీసుకెళ్దామని.
ఫార్మాలిటీ కోసం చెప్పెళ్దాం అనుకున్నావు. నేను ఆలస్యంగా వచ్చుంటే?
వెళ్ళుండేదాన్ని కాదు.
వెళ్ళందానివే అయితే నే వచ్చే వరకు ఆగి అడిగి వెళ్ళు అంటే అప్పుడు స్నానం చేసి ముస్తాబై వెళ్ళేదానివి.
నేను ఫోన్ చేశాను, ఆ ఫోన్ ఎంగేజ్ చేసి వచ్చింది.
నిన్ను ఎంగేజ్ చేసే వాళ్ళు ఇంట్లో కూర్చున్నంతసేపు ఫోను ఎంగేజ్గానే ఉంటుంది.
అప్పరా అప్పరా రేయ్,
ఏంటండి?
నాకు 100 రూపాయలు కావాలరా.
సడన్ గా కావాలంటే ఎక్కడి నుంచి దానండి?
సడన్ గా అవసరం వచ్చింది కాబట్టి నీ దగ్గరికి వచ్చా. ఆఫీసర్ గారి దగ్గరికి వెళ్తూ ఉండదు కదా, ఆ ఆఫీసర్ గారు కూడా నీ దగ్గరికి వస్తారు.
అంతేనంటారా?
అంతే కదా మరి, ఊళ్ళో వాళ్ళందరూ ఈ మాట అనుకుంటున్నారు.
అనుకుంటున్నారండి? అయితే తీసుకోండి.
Thanks.
ఏమండో, ఫస్ట్ నాడు మాత్రం తప్పకుండా ఇచ్చేయాలి చెప్తున్నా. వడ్డీ ఇప్పుడే తీసేసుకోమంటారా?
అప్పుడు ఇస్తాలే. ఒరే, నీతో ఓ మాట చెప్పాలనుకుంటున్నాను రా.
ఏంటండి అది?
నువ్వు ఇంత సంపాదిస్తున్నావు కదరా, మీ ఆవిడని ఎందుకురా పనికి పంపుతా?
దాన్నే ఉందండి, స్వతంత్ర దేశం ఇది. మగోడు స్వతంత్రంగా బతకాల, ఆడది స్వతంత్రంగా బతకాల. నా కాలం మీద నేను నిలబడుతున్నా, దాని కాలం మీద అది నిలబడుతుంది. నా డబ్బుతో నేను తాగుతున్నా, దాని డబ్బుతో షేర్లు గేర్లు కొనుక్కుంటది. ఇండిపెండెన్స్.
ఇండిపెండెంట్ ఆడదు నాలుగు చోట్ల పనిచేస్తుంటే
పని చేస్తే
నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటున్నారా. మీ ఆవిడ హెడ్ మాస్టర్ గారి ఇంట్లో పనిచేస్తుంది కదా, నీకు తెలుసో తెలీదో గాని హెడ్ మాస్టర్ గారికి మీ ఆవిడకి.
నీలాంటి మగాళ్ళు ఉండబట్టే లోకంలో ఆడోళ్ళు కిరసనాయిలు పోసుకుని ఉరి పోసుకుని చచ్చిపోతున్నారా. నా బలం గురించి మాట్లాడే హక్కు నీకెక్కడిదిరా? పేగులు తీసేస్తాను నా యాల పోతలకి.
మావా, నా మీద నీకెంత నమ్మకం?
పోసి పిచ్చిదానా, నిన్ను నమ్మకపోతే ఎవరిని నమ్మమంటావే? నేనేమన్నా శ్రీరామున్నా ఎవడో ఏదో కూశాడని సీతను తీసుకెళ్లి అడవిలో వదిలేయడానికి? ఆ రాముడు నిప్పును నమ్మాడు, కానీ సీతను నమ్మలే. సీత తప్పంట, నిప్పు ఒప్పంట. నిప్పులో దూకితే సీత ఒప్పయిందంట. అదొక రామాయణం అంట, ఇదొక దేవుడు అంట. మొగుడుని అనుమానించే పెళ్ళాం, పెళ్ళాన్ని అనుమానించే మొగుడు, వాడు అసలు మొగుడు పెళ్ళాలు కానే గారు.
సరళ, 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 సరళ.
ఎంతసేపు?
మీరు లేటుగా వస్తానన్నారుగా.
తొందరగా రావడం తప్పైపోయిందా?
మీరు ఆలస్యంగా వస్తారని పడుకున్నాను. పైనుంచి కిందకు వచ్చేసరికి ఆలస్యమైంది.
ఏం లేదు, నథింగ్.
ఏమిటండి?
ఏం లేదు, నథింగ్. తలుపేసుకోవడం కూడా మర్చిపోతున్నావా?
మర్చిపోయాను.
ఏం లేదు, నథింగ్.
ఏమిటండి అసలు ఇవాళ మీకేమైంది?
ఏం లేదు.
ఏమిటండి ఇవాళ ప్రతిదీ వింతగా చూస్తున్నారు?
నేను నీకు వింతగా కనిపిస్తున్నాను, నువ్వు నాకు వింతగా కనిపిస్తున్నావు. మొత్తానికి ఇల్లంతా సంతైపోయింది. పని లేదు, పాట లేదు. సితార్ వీడికొక్కడికే తెలుసు, వీడొక్కడే వాయిస్తున్నాడు. ప్రపంచంలో ఎవరికీ తెలియదు. చిచి, మనుషుల్ని పడుకోనివ్వడు, కూర్చోనివ్వడు, నిద్రపోనివ్వడు, ఆలోచించనివ్వడు. ఎదుటి వాళ్ళకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నాడు. చిచి, ఉదయం లేచి లేవగానే నీ సుప్రభాతం మేము వినాలనుకున్నావా? నీకు పని లేకపోతే ఇంకెవరికి పని లేదనుకున్నావా? ఎదుటి వాళ్ళు నిద్రపోనివ్వు, కూర్చోనివ్వు, ఆలోచించనివ్వు, బ్రతకనివ్వు. చిచి, రాను రాను మనశ్శాంతి లేకుండా పోతుంది. పాలలో పంచదార వేసావా, ఉప్పేసావా?
రుచి భార్య చేతిని పట్టు ఉండదండి, భర్త మనసును పట్టు ఉంటుంది.
అంటే నా మనసు ఉప్పుగా ఉందంటావా?
కాదు, మీ నాలుగుకి పంచదార కూడా ఉప్పులాగే అనిపిస్తుంది.
మీ గురించి నాకు తెలియదుగా, కొన్నాళ్ళు పోతే అది చెప్తాను. ప్రస్తుతం మాత్రం సరళ గురించే చెప్పగలను. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి సరళను పూర్తిగా చదివేశాను గనక.
సరిగ్గా టైంకి వచ్చారు, వెళ్దాం రండి.
ఎక్కడికి?
రవిశంకర్ సితార్ ప్రోగ్రామ్ కి ఆయన పాటలు తీసుకొచ్చారు.
ఎందుకండి బతిమాలతారు? నేను పాడిస్తాను, నా సితార్ పాడిస్తుంది.
సరళ, సరళ,
ఏమిటండి?
నేను బాంబే వెళుతున్నాను.
బాంబేనా? ఎంత సడన్ గానా?
అవును, చీఫ్ ఎగ్జిక్యూటివ్ గారు ఫోన్ చేశారు. రావడానికి 4 రోజులు అవుతుంది.
4 రోజులు అవుతుందా?
ఇంకో రోజు ఎక్కువ కూడా కావచ్చు.
ఈ మాట ముందే చెప్పుంటే నేను ఇంటికెళ్ళి వచ్చేదానిగా.
ఏ, ఇప్పుడు మాత్రం వచ్చిన నష్టమే ఉంది? 4 రోజులేగా, ఇంట్లోనే ఉండు. అయినా నీకు బోరు కొట్టకుండా ఉండటానికి సీతారుందిగా. సారీ జనార్దన్ గారు, పొద్దున్నే లేవగానే ఎందుకు డిస్టర్బ్ అయ్యాను. ఆ కోపమంతా మీ మీద చూపించాను.
It's all right, take it easy.
నేను బాంబే వెళుతున్నాను, రావడానికి 4 రోజులు అవుతుంది.
అలాగా?
సరళను కూడా అనవసరంగా కేకలేశాను. తను మూడిగా ఉంటుంది. వచ్చేంత వరకు మీరు కంపెనీగా ఉండండి. వస్తాను.
ఎవరది? ఎవరది? మిమ్మల్ని బయటికి రండి. మిమ్మల్ని మర్యాదగా బయటికి రండి.
ఎక్కడికి?
ఇంటికి.
ఏ ఇంటికి?
మా ఇంటికి.
ఇది నీ ఇల్లు కాదా?
కాదు.
ఎందుకు కాదు?
ఏ రోజున ఒక భర్త భార్యని అనుమానించి ఊరుకు వెళ్తున్నానని చెప్పి ఆ ఇంట్లోనే దాక్కుని భార్యని పరీక్ష చేశాడో, ఆ తర్వాత ఆడది ఆ ఇంట్లో ఉంటే ఆడది కాదు, ఒకవేళ కాపురం చేసినా అది శవంతో సమానం.
భర్త ఆఫీసుకు వెళ్ళగానే మరొకడు ఇంట్లో చేరి భర్త ఆఫీసు నుంచి వచ్చే వరకు వాడితో కాలక్షేపం చేస్తున్న ఆడది ఒక ఆడది పతివ్రత. ఆ కాపురం ఒక కాపురం స్వర్గం కదూ?
పిచ్చివాడి చేతిలో రాయంతో అనుమానస్తుడు బుర్రలో ఆలోచన అంతే.
అనుమానం ఈనాడు నాకు కొత్తగా రాలేదు, ఆనాడు శ్రీరామచంద్రుడికి కూడా వచ్చింది.
వచ్చింది, కానీ మీలా బీరువా వెనకల నిలబడలేదు, మంచం కింద దాక్కోలేదు.
ఎలా అయితేనే అనుమానించాడుగా, అంత మాత్రాన రాముడు రాక్షసుడు కాలేదు, సీతనేలా భయపడి పారిపోనూ లేదు.
రాముడు రాక్షసుడు కాకపోవచ్చు, మీరంతకంటే గొప్ప దేవుడు కావచ్చు, కానీ నేను పిచ్చి సీతను కాను, నిప్పులో దూకి నిజాయితీ నిరూపించుకోవడానికి.
ఎలా నిరూపించుకోగలవు తప్పు చేశాక?
ఇన్నాళ్ళు ప్రేమించడానికి మనసు ఒకటే చాలనుకున్నాను, కానీ విశాలమైన మనసు కావాలని ఇప్పుడే అర్థం చేసుకున్నాను.
నిజమే, భార్య ఎవరితో తిరిగినా భరించడానికి మనసు చాలా విశాలంగా ఉండాలి.
గుడ్డివాడికి కళ్ళజోడు పెడితే ఎంతో, మీకు నిజం చెప్పినా అంతే.
గుడ్డివాణ్ణి కాబట్టే పట్టపగలు ఇంత కథ నడిపావు.
కథలు చదివే వాళ్ళకే తెలుసు కథలు అల్లడం. మిస్టర్ భరత్, కథలు కథలే, జీవితాలు కాదు. కథకి జీవితానికి తేడా తెలీదు మీకు.
నా తేడా నాకు బాగా తెలుసు. ఇప్పుడు నీకు నాకు మధ్య జరిగే సన్నివేశం కథలో అయితే చివరి పేజీలో భార్యాభర్తలు కన్నీళ్లతో కలుసుకుంటారు. కానీ ఇది జీవితం. ఓసారి నువ్వు ఈ గడప దాటి వెళితే మళ్లీ కలుసుకోవటం అంటూ జరగదు.
మళ్ళీ ఇలాంటి నరకంలో కలుసుకోవాలని ఏ ఆడది బ్రతికుండగా అనుకోదు.
ఇది నరకం, నేను యముణ్ణి.
యముడు ఆయన ధర్మరాజు. ఆయనకి నీతి నిజాయితీ తెలుసు, ధర్మం అధర్మం తెలుసు, న్యాయ అన్యాయ విచక్షణ తెలుసు. మీకేం తెలుసు? ఆవేశం అనుమానం తప్ప.
అంటే తెగతింపులు చేసుకునేగా వెళుతున్నావు?
తెగించి వెళ్తున్నాను.
కాదు, బరి తెగించి వెళుతున్నావు.
మీ భాషలో దాని అర్థం ఏదైనా సరే నేను మాత్రం వెళ్తున్నాను.
రామ్మా. అల్లుడు గారు రాలేదా?
నేనొక్కదాన్నే వచ్చేసాను.
ఆయన వెనకొస్తా అన్నారా?
ఇక మీదట ఎవరు వెనక ఎవరు రారు.
ఎవరు వెనక ఎవరు రారా? ఏమిటమ్మా నువ్వు మాట్లాడేది?
నేను ఇల్లు విడిచిపెట్టి వచ్చేసాను.
ఇల్లు విడిచిపెట్టి వచ్చేసావా? ఏ, ఎందుకని?
హలో,
ఎక్కడికి?
సరళ లేదా అండి?
లేదు,
లేదా? ఎక్కడికి వెళ్ళింది?
పుట్టింటికి.
ఓ, ఊరికెళ్ళిందా? చెప్పనే లేదే.
చెప్తే నువ్వు కూడా వెళ్ళేవాడివా?
భరత్, ఏమిటి మీరు మాట్లాడేది?
నేను మాట్లాడేదేమిటో తెలియనంతటి అమాయకుడివి. అంత అమాయకుడివి ఇంత చేశావు.
ఏం చేశాను?
ఏం చేశావా? ఇంటిదురుగా దుకాణం పెట్టావు, ఇంట్లో కుంపిడి పెట్టావు.
నేనా?
నువ్వే కలిసి చదువుకున్నావని ఒకే ఊరి వాళ్ళవని చనువు తీసుకున్నావు. చివరకు నా స్థలం నాకు కాకుండా చేశావు.
పొరపడ్డావు. ఆమె నాకు చెల్లితో సమానం.
మళ్ళీ ఇంకొకసారి ఆ మాట అనొద్దు. తల్లి తర్వాత అంత పవిత్రమైనది చెల్లి. చేసిన తప్పు సరిదిద్దుకోవడానికి అంత పవిత్రమైన పదాన్ని అపవిత్రం చేయొద్దు.
ఓకే భరత్, ఆవేశానికి అడ్రస్ ఉండదు, నిజానికి నోరుండదు. ఆవేశం తగ్గాక నిజం మాట్లాడుతుంది.
చాలా పొరపాటు చేశావమ్మా, తొందరపడ్డావు. ప్రతి ఇంట్లోనూ ఇలాంటి గొడవలు జరుగుతూనే ఉంటాయి. జరిగిన ప్రతి వాళ్ళు ఇలా తెగతెంపులు చేసుకొచ్చేస్తున్నారా?
రాకపోతే శిక్ష అన్నా కూడా చూడుపుచ్చుకుని వెళ్ళాడా?
ఏమిటండి మీరు మాట్లాడేది?
అంతే, అమ్మాయి ఏం చేసిందో మంచి పనే చేసింది. లేకపోతే వాడు నా బిడ్డనే అనుమానిస్తాడా?
ఇదిగో, అనుమానం అంటూ వచ్చాక మీ బిడ్డ నా బిడ్డ అని ఎవరు ఆలోచించరు.
చిచ్చి, పిచ్చి పిచ్చిగా వాడిని వెనకేస్తు నాకు. వాడు ఎంత నీచుడు కాకపోతే ఊరు వెళ్తా అని చెప్పి ఇంట్లోనే ఉండి ఇంట్లోకి ఎవరు వస్తున్నారు ఎందుకు వస్తున్నారు అని చూస్తాడా? ఇంత జరిగిన తర్వాత కూడా వాడితో కాపురం చేయాలా?
అది కాదండి.
నువ్వు నోర్మై. ఈ అవమానం దానికదే, మనకే, మన వంశానికి, మన కుటుంబానికే. ఏనాడైతే వాడు తప్పు తెలుసుకుని నా ఇంటికి వస్తాడో అప్పుడే నా బిడ్డను పంపిస్తాను. అంతవరకు అది ఇక్కడే ఉంటుంది. నువ్వు నోరెత్తు.
అయ్యా, వచ్చిన ప్రతిసారి 10,000 చూపిస్తున్నారు. 10 రోజుల, 10 నెలల, 10 సంవత్సరాల? బాబు, ఆయన ఎలాగూ నోరు తెరవడు, నువ్వు తెరువు బాబు.
నాన్న నాన్న, 10 వందలు ఇస్తేనే తప్ప కరెంటు కనెక్షన్ ఇవ్వనని చెప్పావే, వాడేనా వీడు?
ఏమండి, తెలిసి తెలియని వయసులో వాళ్ళేదో తొందరపడ్డారు. పెద్దవాళ్ళమైన మనం ఆ కాపురం నిలబెట్టాలి గాని కాపురాన్ని విడదీయకూడదు. మీరేమో అమ్మాయిని ఇక్కడే ఉంచుతానంటున్నారు. అదేదో ఆవేశంలో వచ్చింది. ఆవేశం ఎన్నాళ్లుంటుంది? 4 రోజులు పోయిన తర్వాత అయినా తెలుసో తెలియకో నేనొస్తే అమ్మా నాన్న అయినా నా కాపురం నిలబెట్టకపోయారని బాధపడుతుంది. దాన్ని చూసి మనం బాధపడాలి. నా మాట విని అల్లుడు గారి దగ్గరికి వెళ్ళి అసలు జరిగిందేమిటి, మంచి చెడు తెలుసుకురండి.
నేను వెళ్ళను.
మీరు వెళ్ళకపోతే నేను వెళ్తాను, నాకు తప్పుతుందా?
నిజంగానే వెళ్తావా?
ఆ.
అక్కర్లేదు, నేనే వెళ్తాను.